హలో అండి, welcome back to LL Kitchens. ఈరోజు కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మీ దగ్గర ఏం కర్రీస్ లేనప్పుడు పిల్లల lunch బాక్స్లోనికి కొబ్బరి అవైలబుల్గా ఉంటే ఇలా కొబ్బరి అన్నం చేయండి, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఇక్కడైతే కొబ్బరిని తురుముకున్నాను, మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కూడా కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు గింజలు కూడా మనకి కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాతే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ కారం అంతా కూడా మనకు పచ్చిమిర్చినే రావాలండి, అందుకే మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మంచిగా పచ్చిమిర్చిలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి, అవి తిన్నా కానీ మన కారం అనేది ఉండదు. ఒకవేళ మీకు ఎక్కువ పచ్చిమిర్చి వద్దనుకుంటే కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ, పసుపు వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని కొబ్బరి వేసుకుంటున్నాను. దాంట్లోనే ఇప్పుడు ఉప్పు కూడా హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని నేను ఎగ్జాక్ట్గా అయితే 3 మినిట్సే ఫ్రై చేశాను. మీ క్వాంటిటీని బట్టి ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ తడిపోతే చాలు. ఇక్కడ వేడన్నం వేసుకుంటున్నాను కాబట్టి నేను స్టవ్ అనేది 3 నిమిషాల తర్వాత ఆఫ్ చేసుకొని వేడి రైస్ని వేసుకున్నాను. అదే మీరు చల్లారిన అన్నం వేసుకుంటే మాత్రం 2 నిమిషాలు కొబ్బరిని ఫ్రై చేసుకొని తర్వాత రైస్ని వేసుకొని 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ అనేది, అప్పుడే రైస్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Subscribe to my channel.